హాయ్ అప్కమింగ్ టీచర్స్, ఈరోజు మనం సెవెంత్ మ్యాథ్స్లో చుట్టుకొలత మరియు వైశాల్యం చాప్టర్ నుంచి వృత్తం యొక్క వైశాల్యం గురించి తెలుసుకుంటాము. ఇక్కడ వృత్త వైశాల్యానికి సూత్రం ఏమి అంటే పై ఆర్ స్క్వేర్. ఆర్ అంటే వ్యాసార్థము కేంద్రం నుంచి, పై వాల్యూ ఇరవై రెండు బై ఏడు మూడు పాయింట్ ఒకటి నాలుగు, ఇది ఫిక్స్ అనమాట. ఇక్కడ చూడండి, వ్యాసార్థం ముప్పై సెంటీమీటర్లు ఉన్న వృత్తం యొక్క వైశాల్యం కనుగొనండి అన్నారు. వృత్త వైశాల్యానికి సూత్రం పై ఆర్ స్క్వేర్ కదా. Pi value three point one four into R square అంటే దీన్ని రెండు సార్లు వేసుకుంటాం కదా, ముప్పై ఇంటూ ముప్పై వేసుకొని మూడు పాయింట్ ఒకటి నాలుగు ఇంటూ మూడు మూడు తొమ్మిది, తొమ్మిది వందలు ముప్పై ఇంటూ ముప్పై ఎంత తొమ్మిది వందలు. ఇప్పుడు తొమ్మిది నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, తొమ్మిది ఒకటి తొమ్మిది పన్నెండు, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఇది ఒకటి ఇరవై ఎనిమిది. ఇక్కడ రెండు సున్నాలు ఉంది కదా, ఇక్కడ పాయింట్ ఉంది కదా, సో ఇక్కడ మూడు పక్కన పాయింట్ ఉంది కదా, కుడి వైపు నుంచి ఎడమకు రెండు స్థానాలకు ముందు ఇలా లెక్క పెట్టుకొని ఆన్సర్లు కూడా కుడివైపు నుంచి ఎడమకి రెండు స్థానాలు ముందు పెట్టాలి. అంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఇక్కడ సెంటీమీటర్లు ఉంది కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్. ఇదనమాట వృత్తం యొక్క వైశాల్యం. వ్యాసార్థం ఇచ్చి వైశాల్యం కనుక్కున్నప్పుడు కనుక్కోమన్నప్పుడు అలా చేస్తాము. ఇక్కడ వచ్చి వ్యాసం ఇచ్చారు. వ్యాసం వచ్చి ఇలా చూడండి, వృత్తం ఈ మధ్య కేంద్రం నుంచి వెళ్ళే జాని వ్యాసం అంటారు. ఇందులో సగము వ్యాసార్థం అవుతుంది, అంటే దీన్ని సగం చేస్తాం, రెండుతో భాగిస్తే సరిపోతుంది. రెండు నాలుగు ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది పద్దెనిమిది. ఇప్పుడు వైశాల్యం ఏమి పై ఆర్ స్క్వేర్ కదా, పై బదులు ఇరవై రెండు బై ఏడు, ఆర్ స్క్వేర్ అంటే నాలుగు పాయింట్ తొమ్మిది ఇంటూ నాలుగు పాయింట్ తొమ్మిది తీసుకుంటున్నాను. ఇక్కడ ఏడు ఒకట్ల ఏడేళ్ళ నలభై తొమ్మిది కదా, జీరో పాయింట్ ఏడు వస్తుంది. ఫస్ట్ ఇవి రెండు గుణించుకొని ఆ వచ్చిన దాన్ని దీని దీన్ని గుణిస్తాను. ఎలా అయినా గుణించుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈ రెండు గుణిస్తున్నా, ఇరవై రెండు ఇంటూ జీరో పాయింట్ ఏడు, రెండేళ్ళ పద్నాలుగు, రెండేళ్ళ పద్నాలుగు అంటే పదహైదు పాయింట్. ఇక్కడ ఒక్క డిజిట్ ముందుంది రైట్ నుంచి లెఫ్ట్కి, సో ఆన్సర్లో కూడా రైట్ నుంచి లెఫ్ట్కి వన్ డిజిట్ ముందు పెట్టాలి. ఇప్పుడు ఇవి రెండు గుణిస్తే మనకి పదహైదు పాయింట్ నాలుగు వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఉన్న నాలుగు పాయింట్ తొమ్మిదితో కూడా గుణించుకోవాలి కదా, పదహైదు పాయింట్ నాలుగు ఇంటూ నాలుగు పాయింట్ తొమ్మిది. ఇక్కడ పాయింట్స్ ఉంది కదా, ఆ పాయింట్స్ని మనము లాస్ట్లో పెట్టుకుందాం, ఓన్లీ నంబర్స్తో గుణించేసుకుంటాం. ఓకేనా? తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది ఐదు నలభై ఐదు, నలభై ఎనిమిది, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, పదమూడు. ఇప్పుడు నాలుగుతో నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఐదుల ఇరవై, ఇరవై ఒకటి, నాలుగు ఒకట్ల నాలుగు ఆరు. ఈ మొత్తాన్ని కలిపితే ఎంత వస్తుంది? ఆరు పద్నాలుగు ఐదు ఏడు ఇంత వచ్చింది. పాయింట్ ఎలా పెట్టాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గుణించిన దాంట్లో రైట్ నుంచి లెఫ్ట్కి ఇక్కడ ఒక పాయింట్ ఉంది కదా ఒకటి, మళ్ళీ ఇక్కడ నుంచి నాలుగు ముందర ఒకటి ఉంది, అంటే రెండు స్థానాలు తీసుకోవాలి. ఆన్సర్లో కూడా రైట్ నుంచి లెఫ్ట్కి రెండు స్థానాలు అంటే ఆరు ముందు ఒకటి, నాలుగు ముందు ఒకటి, అంటే రెండు స్థానాలు ముందంటే డెబ్బై ఐదు పాయింట్ నాలుగు ఆరు. ఇక్కడ మీటర్లో ఇచ్చారు కాబట్టి మీటర్ స్క్వేర్ ఇదనమాట దీని యొక్క వైశాల్యం. నెక్స్ట్ వచ్చే problem very important and easy కూడా. ఓకేనా? ఇక్కడ చూడండి, నాలుగు సెంటీమీటర్లు వ్యాసార్థం ఉన్న వృత్తాకార షీటు నుండి మూడు సెంటీమీటర్ల వ్యాసార్థం ఉన్న వృత్తం తీసివేయబడింది. మిగిలిన షీటు వైశాల్యం ఎంత అన్నారు. ఇక్కడ పై వాల్యూ ఇచ్చారు, pi equal three point one four అని. ఇలా చూడండి, ఇది ఒక వృత్తం అనుకుంటే ఈ దీని వ్యాసార్థం ఎంత అంట నాలుగు సెంటీమీటర్లు. దీంట్లో నుంచి మూడు సెంటీమీటర్లు అంటే ఇక్కడికి అనుకుందాం. ఈ మూడు సెంటీమీటర్లు ఉండే ఇలా ఉంది కదా, ఈ వృత్తాన్ని తీసేశారు. ఇంక మిగిలిన షీట్ ఉంది కదా, మిగిలిన షీట్ అంటే ఏమి, లోపల ఉండేది వెళ్ళిపోయింది. ఇక్కడ ఉంది చూడండి, ఈ షీట్ యొక్క వైశాల్యం కనుక్కోమన్నారు. దీనికి ఏం చేయొచ్చు అంటే ఇక్కడ బయట ఉంది చూసారా, ఆ వృత్త వైశాల్యం నుంచి ఈ లోపలున్న వృత్త వైశాల్యాన్ని తీసేసామనుకోండి, ఈ మధ్యలో మిగిలిన ఈ షీట్ ఉంది చూసారా, ఆ వైశాల్యం వస్తుంది. ఓకేనా? ఇప్పుడు బయట ఉండే వైశాల్యం అంటే పై ఆర్ స్క్వేర్ కదా, pi r square sorry pi వృత్త వైశాల్యానికి సూత్రమేమి, పై ఆర్ స్క్వేర్. ఇది వెలుపల ఉండేదానికి క్యాపిటల్ are పెడుతున్నా, మైనస్ లోపల ఉండేదానికి small pi r square, small r తీసుకుంటా ఉన్నాను. రెండిట్లో పై కామన్గా ఉంది కదా, బయట తీసేసి ఇక్కడ ఆరు పెద్ద వృత్తం యొక్క వ్యాసార్థం ఎంత, నాలుగు కదా, నాలుగు స్క్వేర్ మైనస్ లోపల ఇంకొకటి చిన్నది వృత్తం వ్యాసార్థం వచ్చి మూడు కాబట్టి మూడు స్క్వేర్. ఓకే, ఈ రెండిట్లో పై బయట తీసేసాను, capital R square minus small r square ఇదనమాట. సో ఇక్కడ పై వాల్యూ మూడు పాయింట్ ఒకటి నాలుగు, ఇక్కడ నాలుగు నాలుగుల పదహారు, మైనస్ మూడు మూడు తొమ్మిది, అంటే ఇక్కడ మూడు పాయింట్ ఒకటి నాలుగు బ్రాకెట్ అంటే ఇంటూ అని పదహారులో తొమ్మిది తీసేస్తే ఏడు మిగిలింది. ఇప్పుడు ఈ రెండు గుణించినామంటే ఈ మధ్యలో మిగిలింది చూసారా, దీన్ని బాట అంటాము. ఈ షీటు యొక్క వైశాల్యం అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని గుణిస్తాం చూడండి. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఒకట్ల ఏడు, అదొక రెండు, తొమ్మిది, ఏడు మూడు ఇరవై ఒకటి. పాయింట్ ఎలా పెట్టుకోవాలి? రెండు స్థానాలకు ముందు పెట్టాలి కాబట్టి ఈ ఆన్సర్లో కూడా రెండు స్థానాలు ముందంటే ఇక్కడ వస్తుంది. అంటే ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది, ఇక్కడ సెంటీమీటర్లో ఉంది కాబట్టి ప్రమాణాలు సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. అర్థమైందా? చూడండి, ఇది నాలుగు సెంటీమీటర్లు ఉంటే వ్యాసార్థం ఒకటి ఒక వృత్తం నుంచి మూడు సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఇది వచ్చి మూడు సెంటీమీటర్లు అనుకుందాం. ఇంత తీసేస్తే ఇంత తీసేస్తే ఇక్కడ ఉంది చూసారు ఈ మధ్యలో ప్లేసు, దీని యొక్క వైశాల్యం ఎంత అన్నారు. దీనికేమి వెలుపల ఉన్న వృత్త వైశాల్యం కనుక్కొని లోపల ఉండే వృత్త వైశాల్యాన్ని తీసేస్తే మనకి ఈ మధ్యలో ఉండే దీని యొక్క వైశాల్యం అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. చాలా ఈజీ అండ్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ పెట్టే బిట్స్ అనమాట ఇవి. సో ఒకసారి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఆరు సెంటీమీటర్లు భుజం గల చతురస్రాకారపు అల్యూమినియం షీటు నుండి రెండు సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తం కత్తిరించబడింది. మిగిలిన అల్యూమినియం షీటు యొక్క వైశాల్యం ఎంత? ఇక్కడ పై value three point one four అన్నారు. లెక్క జాగ్రత్తగా చదివితే ఆరు సెంటీమీటర్ల భుజం భుజం గల చతురస్రాకారపు అల్యూమినియం షీట్ అంటే చతురస్రంలో నాలుగు భుజాలు సమానంగా ఉంటుంది కదా, దీనిలో ఆరు సెంటీమీటర్లు ఆరు సెంటీమీటర్ల భుజం ఉంది కదా, అంటే ఇది ఆరైతే ఇది కూడా ఆరే, ఇది ఆరే, ఇది ఆరే. ఇందులో రెండు సెంటీమీటర్లు ఈ లోపల రెండు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తం కత్తిరించబడింది. దీన్ని తీసేస్తారు. ఈ లోపల ఉంది చూసారా, ఈ వృత్తాన్ని నీట్గా వేసుకోవాలి. ఈ వృత్తాన్ని కట్ చేసి తీసేశారు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంది చూసారా, ఈ మధ్యలో మిగిలిన ఈడుంది చూడండి, ఈ మధ్యలో ఈ మిగిలిన షీట్ ఉంది కదా, దీని యొక్క వైశాల్యం కనుక్కోవాలి. దానికి ఏం చేయాలి, ఇప్పుడు మనం ఫస్ట్ ఈ వెలుపల ఉండే చతురస్ర వైశాల్యం కనుక్కోవాలి ఫస్ట్. తర్వాత ఇక్కడ లోపల వృత్తం ఉంది చూసారా, ఈ వైశాల్యాన్ని కనుక్కోవాలి. ఇప్పుడు ఈ చతురస్ర వైశాల్యం నుంచి ఈ వృత్త వైశాల్యాన్ని తీసేస్తామనుకోండి, ఈ మధ్యలో ఉంది చూసారా ఈ గ్యాప్, దీని యొక్క వైశాల్యం అనేది వస్తుంది. ఓకేనా? ఇలాంటి లెక్కలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో ఒకసారి నీట్గా లెక్క చదివితే చాలు, చాలా ఈజీ. ఇప్పుడు చూడండి, ఈ చతురస్ర వైశాల్యానికి సూత్రం ఏమి అంటే భుజము ఇంటూ భుజం. ఓకేనా? ఆరు ఇంటూ ఆరు, ఆరు ఆరుల ముప్పై ఆరు. ఇప్పుడు వృత్త వైశాల్యం తీసుకుంటే పై ఆర్ స్క్వేర్ కదా, ఇక్కడ పై వాల్యూ లెక్కలో మూడు పాయింట్ ఒకటి నాలుగు ఇచ్చారు. ఆర్ స్క్వేర్ అంటే ఇక్కడ రెండు సెంటీమీటర్లు కదా, ఆర్ స్క్వేర్ అంటే రెండు ఇంటూ రెండు. ఓకేనా? మూడు పాయింట్ ఒకటి నాలుగు ఇంటూ రెండు రెండుల నాలుగు. ఈ మొత్తాన్ని గుణించుకుంటే నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఒకట్ల నాలుగు ఒకటి ఐదు, నాలుగు మూడుల పన్నెండు. ఇక్కడ పాయింట్ ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ రెండు స్థానాలకు ముందుంది కాబట్టి ఆన్సర్లు కూడా రెండు స్థానాలకి ముందు పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది త్రిభుజం యొక్క వైశాల్యము, ఇది చతురస్రం యొక్క వైశాల్యం. ఇప్పుడు చతురస్ర వైశాల్యం నుంచి త్రిభుజ వైశాల్యాన్ని తీసేద్దాం. ఓకే, ముప్పై ఆరులో నుంచి పన్నెండు పాయింట్ ఐదు ఆరు తీసేస్తామనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి తీసుకుంటే పది అవుతుంది. మళ్ళీ వీళ్ళకి ఒకటి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ పది, ఇక్కడ తొమ్మిది, ఇది ఐదు మిగులుతుంది. పదిలో ఆరు పోతే నాలుగు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, ఇక్కడ పాయింట్ నేరుగా పాయింట్, ఐదులో రెండు పోతే మూడు, త్రీ మైనస్ వన్ టూ అంటే twenty three point four four centimetre square ఇదనమాట. అర్థమైందా? నెక్స్ట్ బిట్టు చూస్తే వృత్త పరిధి ఇచ్చారు. వృత్త పరిధి ఇచ్చారు, అందులో నుంచి వ్యాసార్థం కనుక్కోవాలి అండ్ వైశాల్యం కనుక్కోవాలి. ఓకేనా? వృత్త పరిధికి మనకు సూత్రం తెలుసు, టూ పై are అని. వృత్త పరిధి వీళ్ళు ఇచ్చేసారు మూడు ముప్పై ఒకటి పాయింట్ నాలుగు అని. ఇందులో నుంచి మనం వ్యాసార్థం కనుక్కుందాం, ఆరు కనుక్కుందాం. ఆ తర్వాత వృత్త వైశాల్యం అంటే పై ఆర్ స్క్వేర్ కదా, ఇది కనుక్కుంటే సరిపోతుంది. ఓకేనా? ఇందులో నుంచి ఆరు కనుక్కుందాం. ఇక్కడ వచ్చి పై వాల్యూ ఇచ్చేసారు, దాన్ని ప్రతిక్షేపించుకుంటాం. రెండు ఇంటూ మూడు పాయింట్ ఒకటి నాలుగు, ఇక్కడ ఆరు ఉంది, ఇంటూ are equal to ముప్పై ఒకటి పాయింట్ నాలుగు. మనకు ఆరు కావాలి, సో ఆరు ఒకటి అలానే పెట్టుకొని మిగిలింది ఇక్కడ గుణించే వీటిని రైట్ సైడ్కి పంపిస్తే భాగిస్తుంది. రెండు ఇంటూ మూడు పాయింట్ ఒకటి నాలుగు. ఓకేనా? ఇప్పుడు ఈ పాయింట్స్ ఉన్నప్పుడు మనకు కన్ఫ్యూజ్ అవుతుంది కదా, ఇక్కడ రెండు స్థానాలకు ముందుంది కుడివైపు నుంచి ఎడమకి. సో వందతో గుణించి వందతో భాగించుకున్నాం అనుకోండి, ఇది మనకి డౌట్ లేకుండా క్లియర్ అయిపోతుంది. ఇక్కడ వందతో గుణించినప్పుడు ఇక్కడ ఒక స్థానం ఒక పాయింట్ ఉంది కదా, అది రైట్కి వెళ్ళి ఇంకొక జీరో దీని పక్కన వస్తుంది అనమాట. బై ఇక్కడ రెండు స్థానాలు రైట్కి వెళ్ళిపోతుంది, రెండు ఇంటూ మూడు వందల పద్నాలుగు మిగులుతుంది. ఇప్పుడు లవహారాలు మూడు వందల పద్నాలుగు ఒకట్ల మూడు వందల పద్నాలుగు పదిల రెండు ఒకట్ల రెండు ఐదుల ఇంత వచ్చిందనమాట. ఇది ఏమిది? ఆరు వాల్యూ ఐదు సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు మనకేం కావాలి? వృత్త వైశాల్యం కావాలి కదా. సో పై are square అన్నప్పుడు పై వాల్యూ వాళ్ళే ఇచ్చారు. ఆర్ స్క్వేర్ అంటే ఐదు ఇంటూ ఐదు. ఓకేనా? ఈక్వల్ టు మూడు పాయింట్ ఒకటి నాలుగు ఇంటూ ఐదు ఐదుల ఇరవై ఐదు. ఈ మొత్తాన్ని గుణించుకుందాం. ఐదు నాలుగు ఇరవై, ఐదు ఒకటిల ఐదు, అదొకటి రెండు ఏడు, ఐదు మూడుల పదహైదు, రెండుతో రెండు నాలుగు ఎనిమిది, రెండు ఒకట్ల రెండు, రెండు మూడుల ఆరు. ఈ మొత్తాన్ని ఇక్కడ వేస్తున్నా. జీరో పదహైదు, ఇది ఐదు కదా, ఎనిమిది నాలుగు. ఇక్కడ రెండు మూడు ఆరు, ఇక్కడ వచ్చి ఇక్కడ ఏడు వస్తుంది. పాయింట్ ఇక్కడ రెండు స్థానాల ముందు ఉంది కాబట్టి ఆన్సర్లు కూడా ఇక్కడికి వస్తుంది. అంటే దీని ఆన్సరు డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా. ఓకేనా? అర్థమైందా? Thank you, I love you, bye.